అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. మన వీకెండ్ పొలిటీషియన్ అంటే వారాంతపు రాజకీయ నాయకుడు అని అర్థం తెలుగులో. గత వీడియోలో రోజా గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీకెండ్ పొలిటికల్ పాలిటిక్స్ చేస్తారు, వీకెండ్ నాయకులు వాళ్ళు అని మాట్లాడడం జరిగింది. రోజా మేడం గారు వీకెండ్ పొలిటికల్ నాయకులు వాళ్ళు కాదండి, మన పార్టీలో ఉన్నటువంటి ఈయన కూడా. ఎందుకంటే మనోడు అప్పుడప్పుడు చక్కమని మెరుస్తాడు, తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ అప్పుడప్పుడు చక్కమని వచ్చి ఏదో తెలిసి తెలియకుండా నాలుగు మాటలు మాట్లాడేస్తాడు, మళ్ళీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నేనున్నాను జగన్మోహన్ రెడ్డి సార్, సార్ నేనున్నానన్నా జగన్ అన్న, నన్ను మర్చిపోగలవు అని జగన్ గారికి గుర్తు చేయడానికి ఇలాంటి స్టంట్లన్నీ చేస్తుంటాడు మనోడు. ఏం ఏం ఇబ్బంది పడకండి. సో చూద్దాం ఏం మాట్లాడుతున్నాడు.
మా వజన్కోదు మా మండలం
ఉంది వజ్రపు కొత్తూరు మండలంలో నువ్వల రేవా.
మరి పాపం జనసేన కార్యకర్తలు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు.
ఓకే
వాళ్ళు ఏదో సభ్యత్వం తీసుకుంటే చనిపోతే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది అని చెప్పి వాళ్ళకి ఏదో చెప్పి చేశారట.
ఓకే
తెలుగుదేశం కార్యకర్తలు చనిపోయారు, వాళ్ళకు కూడా అలాగే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది మీరు సభ్యత్వం చేసుకుంటే అని చెప్పి వాళ్ళందరితో కూడా ఇలాగే సభ్యత్వం నమోదు చేస్తారు, బలవంతం చేసి మీ సూపర్ సిక్స్ రావు మీరు సభ్యత్వం
ఓకే ఎలా సహజ మరణాల, యాక్సిడెంట్ మరణాల, అది కూడా క్లారిటీ ఇవ్వాలి. సభ్యత్వం కార్డులో ఏమని ఉంటుంది, ఏముంటుంది? యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగి మరణిస్తే ఆయనకి ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా వశాత్తు ఆయనకి చెందుతుందని చెప్పేసి ఒక లెక్క ఉంటుంది. దానికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ కూడా కింద ఉంటాయి, మనకి నెట్లో ఎదిగినా దొరికిపోతాయి. ఏ మరణాలు చెప్పాలి మీరు, ఏ మరణాలు చెప్పకుండా మాట్లాడితే ఎట్లా?
నమోదు చేసుకోకపోతే అంటే పేదలు ఏం పోయింది వంద రూపాయలు కదని చెప్పి వందేసి రూపాయలు కట్టారు ఒక్కొక్క సభ్యులు.
చేసుకున్నారు చేసుకున్నారు ఓకే,
చాలా గొప్పగా కూడా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, కోటి సభ్యత్వాలు నమోదు చేసినటువంటి ఘనత మా తెలుగుదేశం పార్టీది అని.
ఏమని? ఆబ్వియస్లీ
వంద రూపాయలు సభ్యత్వం అనుకుంటే,
వంద కోట్లు
కోటి సభ్యత్వాలు అనుకుంటే వంద కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల నుంచి మీరు బెత్తాయించారు.
బెత్తాయించారు, స్వీకరించారు
ప్రజల నుంచి చందాల రూపంలో వంద కోట్ల రూపాయలు మీరు బెత్తాయించారు.
స్వీకరించారు. ఓకే,
మరి యాక్సిడెంట్ అయిన చనిపోయినోడు కూడా ఎవరికి మీరు ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు.
ఆధారాలు, సోమి ఆధారాలు ఎవరికి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు?
న్యాచురల్గా
ఆధారాలు చూపించాలి కదా. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి వెనక ఇంత ప్లేస్ ఉంది, వెనక ఇంత ప్లేస్ ఉంది, ఎక్కడొక ఇద్దరిని, మీ వెనకొక ఇద్దరిని, ఇటుపక్క ఇద్దరిని నిలబెట్టి వీళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యక్తి టీడీపీ మెంబర్షిప్ కార్డు తీసుకున్నాడు, ఈయన అన్నో తమ్ముడో టీడీపీ మెంబర్షిప్ కార్డు తీసుకున్న వ్యక్తి యాక్సిడెంట్ వశాత్తు చనిపోయాడు, ఈయనకి ఎందుకు ప్రమాద బీమా చెందలేదు, ప్రమాద బీమా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు అని మీరు అడిగితే ఈరోజు మీ పక్కన కూర్చొని నేను కూడా అడిగేవాడిని.
ఏదో గాలిలో మాటలు చెప్తే ఆధారాలు లేకుండా వీళ్ళకి ఇవ్వలేదు వాళ్ళకి ఇవ్వలేదు అంటే ఎవరికి ఇవ్వలేదు, అందరికీ ఇస్తున్నారు. ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోయారో, ఎవరైతే యాక్సిడెంట్లో కానీ చనిపోయారో వాళ్ళకి ఖచ్చితంగా టీడీపీ మెంబర్షిప్ కార్డు ఉంటే అది వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా ఆయన టీడీపీ మెంబర్షిప్ కార్డు తీసుకుంటే, టీడీపీ మెంబర్షిప్ తీసుకుంటే ఆయన ప్రమాదవశాత్తు చనిపోతే, అంటే యాక్సిడెంట్ వశాత్తు చనిపోతే ఖచ్చితంగా ఆయనకి ప్రమాద బీమా ఖచ్చితంగా చెందుతుంది. అలాంటి ఇచ్చిన కోకోలాలు ఉన్నాయి.
చనిపోయినోడు కూడా మీరు ఎవరికి ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు. మీ గ్రామాల్లోని మీ కార్యకర్తలేమో ఒక్కొక్కరు భయపెట్టి బలవంతం చేసి వందేసి రూపాయలు కట్టించారు.
బెదిరించారా? ఓ, ఈ బెదిరించి భయపెట్టే కార్యక్రమం ఎక్కడ తెలుసా? మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక వ్యవస్థను పెట్టాడు. ఏం వ్యవస్థ? వాలంటరీ వ్యవస్థ పెట్టాడు. అంతమంది వాలంటీర్ని కూడా నేను అనట్లేదు, సారీ ఫర్ that. కొంతమంది వాలంటీర్లు రౌడీజాలు చేశారు తెలుసా గ్రామంలో. గ్రామంలో రౌడీజాలు చేశారు కొంతమంది వాలంటీర్లు. దాన్ని భయపెట్టడం అంటారు, దాన్ని భయభ్రాంతులకు గురి చేయడం అంటారు. వాటర్ని ఇష్టానుసారం ప్రవర్తించారు, ఇష్టానుసారం అమ్మాయిలతో ప్రవర్తించారు కొంతమంది. కొంతమంది వాలంటీర్ల కోసం మాట్లాడుతున్నా నేను.
అంటే ఇది స్కామ్ కాదా?
స్కామా?
ఇది ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయటం అనేది ఒక వ్యవస్థీకృత నేరం కాదా?
ఓ వ్యవస్థీకృత నేరం అన్న డాక్టర్ కదా జనరల్గా కొన్ని ఇలాంటి పదాలు బాగా చిన్నప్పటి నుంచి తెలుగు గట్రా బాగా చదువుకుంటాడులే, తెలుసు అన్న, నాకు పర్సనల్గా కూడా తెలుసు, జనరల్గా మా అన్న ఫ్రెండ్ కూడా. సరే, ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయడం వ్యవస్థీకృత నేరం కాదా అని అడుగుతున్నారు. నేను ఒక ఒక పాయింట్ అడుగుతా, దానికి సమాధానం చెప్తారా ఎవరైనా, కార్యకర్తలైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, సిద్ధిరన్న కూడా? ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత నాకు ఫోన్ చేస్తాడు అనుకోండి. ఓకే, విషయం ఏంటంటే యాభై రూపాయలు ఉన్నటువంటి చీపు లిక్కరు రెండు వందల యాభై రూపాయలకి అమ్మి ఆ డబ్బులు అది కూడా ఆన్లైన్ పేమెంటో యూపీఐ పేమెంటో కాకుండా విత్ నగదు ఇచ్చి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి చీపు లిక్కర్ తీసుకోవడం అది వ్యవస్థీకృత నేరం కాదా సిదిరన్నా అని అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పు. ఓకే, ఇష్టానుసారం బ్రాండ్లు దింపేసి, ఇష్టానుసారం కల్తీ మద్యం తెప్పించేసి, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుకొని వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయినందుకు వాళ్ళు పెట్టినటువంటి ఖర్చు అది వ్యవస్థీకృత నేరం కాదా? దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇష్టానుసారం డబ్బులు అవసరం ఉన్నా అవసరం లేకున్నా వేరే రాష్ట్రాల నుంచి అప్పులు తెచ్చేసి ప్రజలకి పంచిపెట్టడం, ప్రజలకు అవసరమున్నా లేకున్నా, అది వ్యవస్థీకృత నేరం కాదా? ఇష్టానుసారం డబ్బులతో ప్రజాధనం ప్రజాధనంతో ఇష్టానుసారం ప్యాలెస్లు కట్టేసి, కొండలు తవ్వేసి, రుసుకొండను తవ్వేసి ఆ ప్యాలెస్లు కట్టడం వ్యవస్థీకృత నేరం కాదా? దానికి సమాధానం చెప్పు.
ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రాబోయే రోజు.
అబ్బా
ఇంకే మీరు ప్రజల నుంచి మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు, బలవంతం చేసి చందాల రూపంలో.
అచ్చా, మరి సరే, మరి మనం ఏందో మనం ఎందుకో లిక్కరు టెండర్లు ప్రైవేట్గా ఇవ్వకుండా గవర్నమెంటే నడిపింది, దాని మీద కూడా ఇప్పుడు చేస్తున్నారు. మీరు ఎప్పుడో చేస్తారు విచారణ, ఇప్పుడు చేస్తున్నారు విచారణకు సమాధానం చెప్పండి. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించిన లిక్కర్ స్కామ్ జరిగింది గురు అని ఈ మీ నెంబర్ టూ సాయిరెడ్డి అన్నే వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడాడు. దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. దీని మీద విచారణ తర్వాత దేవుడు ఎరుగు. మీరు ఎప్పుడో అధికారంలోకి రావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు విచారణ చేయాలి. అధికారంలోకి రావాలంటే ఇప్పుడున్న పదకొండు సీట్లతో మీకున్న ఈ తెలివితేటలతో మీ రోజా గారు, మీ అంబటి గారు, మీ కొడాలి నాని గారు, మీ పేరు నాని గారు మాట్లాడుతున్నటువంటి పద్ధతికి, మాట్లాడుతున్న తీరుకి మరో ఇరవై ముప్పై సంవత్సరాల వరకు పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే లేదు. ఆ తర్వాత సంగతి చూద్దాం, అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం చేసినటువంటి ఈ చండాలాన్ని, ఈ చండాలమైన పనులకి విచారణలు జరుగుతున్నాయి, దానికి మీరు సమాధానాలు చెప్పుకోండి సరిపోద్ది.
మరి మీరు ఎందుకు ఎవరికి అంతమంది అంతమంది దగ్గర వంద కోట్లు వసూలు చేసి మీరు ఎవరికి ఇస్తున్నారు మీరు ఇన్సూరెన్స్? నాకు అర్థం కాదు.
ఎవరికి ఇవ్వడం ఏంటి స్వామి, ఎవరికి ఇవ్వడం ఏంటి? ఎవడైతే టీడీపీ మెంబర్షిప్ కార్డు తీసుకుంటారో, ఎవరైతే కార్యకర్తలై టీడీపీ మెంబర్షిప్ కార్డు తీసుకున్నా సరే, వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తి అయినా టీడీపీ మెంబర్షిప్ కార్డు తీసుకున్నా సరే, అంతెందుకు నీకు టీడీపీ మెంబర్షిప్ కార్డు ఉన్నా నీకు కూడా వస్తుంది ప్రమాద బీమా. Sorry for that. అది ప్రమాద బీమా ఎవరికి ఇచ్చారంటే ఎవరికైతే మెంబర్షిప్ కార్డు ఉంటుందో వాళ్ళకి ఇస్తారు. సహజ మరణాలకి లేదు, ప్రమాదవశాత్తు మరణాలకి మాత్రమే మెంబర్షిప్ చెల్లుతుంది.
చంద్రన్న బీమా అమలు చేయటం లేదు. ఎవరైనా చనిపోతే దయాదాక్షిణ్యాల మీద సీఎంఆర్ఎఫ్ ఎంత కొంత ఇస్తామంటారు. ఏంటి నాకు అర్థమవుతుంది. హక్కుగా రావాల్సిన వాటి
దయాదాక్షిణ్యాల మీద సీఎంఆర్ఎఫ్ అని ఇస్తారా అన్నారా అన్నారా? దయాదాక్షిణ్యాల మీద ఆ నోరు ఎలా వస్తుంది సిదిరన్న? అవి ఎలా మాట్లాడుతున్నావు అసలు? దయాదాక్షిణ్యాల మీద ఇస్తామని కాదు. సీఎం రిలీఫ్ ఫండ్ ఏంటంటే మనం ఏదైనా ఈ ఈ తుఫాన్లు లేకపోతే ఈ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి కదా, అప్పుడు ఎన్ఆర్ఐసే కానీ లేకపోతే ఇండియాలో ఉన్న వాళ్ళే కానీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళే కానీ కొంత అమౌంట్ని సాయం చేస్తారు, ఇస్తారు. సినిమా యాక్టర్లు కానీ క్రికెటర్లు కానీ ఇతర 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 ఎవరైనా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్కి కొంచెం అమౌంట్ ఇస్తారు. ఆ అమౌంట్ సీఎంఆర్ఎఫ్ నిధుల్లో ఉంటాయి. ఆ నిధులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరై ఏ ఫ్యామిలీ అయినా కొంచెం ఇబ్బంది పడుతున్నా, ఆరోగ్యరీత లేకుంటే చనిపోయినా ఏం జరిగినా వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ నుంచి కొంత అమౌంట్ అన్నీ చెక్ చేసుకొని అన్నీ తెలుసుకొని అన్నీ కనుక్కొని ఇవ్వడం జరుగుతుంది. దాని దయాదాక్షిణ్యాలు ఏం కావు, సొంత డబ్బులే. నువ్వు దయాదాక్షిణ్యం అనేసి ఆ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నారు? కూటమి ప్రభుత్వం ఎప్పుడన్నది? ఎందుకు ఈ బుర్ర జల్లే ప్రయత్నం, ఎందుకు ఈ బుర్ర జల్లే మాటలు?
వాటిని అడుక్కునే స్థితికి తీసుకొచ్చారు మీరు ప్రజల్ని.
అడుక్కునే స్థితికి తీసుకొచ్చారు ప్రజల్ని. ఇసుక రేట్లు పెంచేసి, సిమెంట్ రేట్లు పెంచేసి, కూలి కూలి పని చేసుకునే వాడికి పని లేకుండా అడుక్కునే స్థితికి తీసుకొచ్చింది మనము. అన్నా క్యాంటీన్లు కూల్చేసి రోజు రోడ్డు మీద తినేవాడు బతుకు పొట్టను పెట్టుకుంది మనం. మనం అడుక్కునేలా చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అమాంతంగా నిత్యావసర సరుకులు పెంచేసి మనం అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్ని. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఖనిజాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏమంటారు డబ్బులన్నీ వాడేసి అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చేసిన మనం. ఇంకా మనం చెప్తాం మళ్ళా
హక్కుగా తీసుకునే స్థితి నుంచి అడుక్కునే స్థితికి తీసుకొచ్చినటువంటి ఘనమైన మంచి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని నేనైతే అభిప్రాయపడుతూ, ఈ రెండు విషయాల్లో కూడా ప్రభుత్వం ముఖ్యంగా ఈ చంద్రన్న బీమా విషయంలో కూడా మీరు మీరు పునరుద్ధరిస్తామన్నారు కాబట్టి మేము అడుగుతా ఉన్నాం.
ఏదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అంటున్నాడు మనోడు.
తక్షణం అది పునరుద్ధరించి ప్రజలకు మంచి మంచి జరిగేట్టుగా చేయాలని నేనైతే కోరుతాను. ప్రజలందరూ కూడా
నీ సలహా ఎవరికి అవసరం లే, నీ సలహా ఎవరికి అవసరం లేదు బాబు. నీ సలహాలు చాలు మాకు. పునరుద్ధరిస్తామని చెప్పాము, పునరుద్ధరిస్తాము కూడా. ఆ పని మీద ఒక టీం జరుగుతుంది, ఆ పని మీద ఖచ్చితంగా బాబు గారు కూర్చుంటారు. ఏదో నువ్వు పెద్ద దీనిలాగా వచ్చేసి చెప్పేసి కోరుకుంటున్నాను జర చెయ్యండి, ఎవరికి కావాలి నీ సలహాలు? ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి. అదంతా ఎందుకబ్బా? సిద్ధరానికి ఒకటి అడుగుతా, మనం పలాసలో ఎన్ని నియోజకవర్గాలు తిరిగారు మనం? తమరు ఎంతమంది ఓటు, ఎంత ఓటు బ్యాంక్ ఉంది మనకి? మనం గత ఐదు సంవత్సరాల్లో మనం హైవే హైవే వెంట ఉన్నటువంటి ఏది టెక్కలి టు పలాస హైవే మధ్యలో ఉన్నటువంటి ఎన్ని కొండలు తవ్వేశాం మనము? నిజాలు మాట్లాడుకుంటే మళ్ళీ ఎందుకన్నా నా కడుపు చింపితే కాలు మీద పడుతుంది. కానీ వద్దు, ఇలాంటివి ఏం వద్దు మనకి. వచ్చేసావుగా, ఏదో మాట్లాడావుగా, ఇగో మర్చిపోయినా ఇంకొకటి కనిపిస్తుంది పేపరు కింద, ఇది మన బతుకులు, ఇవే మన బతుకులు. మీడియా ముందుకు వస్తే పేపర్ లేకుండా, మీడియా ముందుకు వస్తే స్క్రిప్ట్ లేకుండా, ఇది కూడా సజ్జల గారే పంపించారు నాకు తెలిసి, ఇది కూడా సజ్జల గారే పంపించుంటారు నేను అనుకుంటున్నా. వచ్చేసి ఈ పేపర్ తోటి మాట్లాడేసి, ఆ పేపర్ మీద నాలుగైదు పాయింట్లు ఉంటాయి మాట్లాడేసి, ఇక మనోడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నాం. వల్ల అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తాడు? మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత అరే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మర్చిపోతాడేమో, మళ్ళీ టికెట్ ఇవ్వడేమో అని చెప్పేసి అప్పుడు సడన్గా ఎట్లా లైట్ వెలుగుతుంది అనమాట మనోడికి. అడిగిన వెలిగిన అంటే అరే రే అందరికి పిల్లండి రా ఒకసారి, మీడియాలోకి పిల్లండి రా ఒకసారి, ప్రెస్ మీట్ పెడదాం అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు చెప్తాడనమాట. ఇది మనోడి సీను. ఇంకా అంత లేదులే కానీ ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.